నా పేరు కడెం రాఘవేందర్. ఇది మాది శ్రీ సాయి గణేష్ యూత్ అసోసియేషన్. ఈ 29th year celebrations ఇది మాది. గత 29 ఏళ్ళుగా మేము ఘనంగా ఈ నవరాత్రుల వేడుకలు, మన గణనాథుని నవరాత్రుల వేడుకలు 29 ఏళ్ళ నుంచి మేము ఘనంగా చేసుకుంటాము. ప్రతి ఇయర్ మా యూత్ అంచెలంచెలుగా ఎదుగుతూనే ఇప్పటి వరకు మా యూత్ మెంబర్స్ ఆల్మోస్ట్ ఈ సాయి గణేష్ యూత్ అసోసియేషన్ ఒక 55 మంది దాకా ఉన్నారు. అందులో మేము సీనియర్ యూత్ ఒక 10 మంది, దాని తర్వాత ఇంకో జూనియర్ యూత్ ఒక 10 మంది, దాని తర్వాత సబ్ జూనియర్ యూత్ ఒక 25 మంది దాకా ఉన్నారు అన్నమాట. అలానే ఎవ్రీ ఇయర్ మేము దీన్ని ఇంకా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
అంటే ఎన్ని రోజుల కార్యక్రమం మనది?
మనది 9 రోజుల కార్యక్రమం, 10వ రోజు నిమజ్జనానికి తీసుకెళ్తాం.
ఇప్పుడు ఈ 9 రోజులలో మీరు ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
9 రోజులలో మేము ఎవ్రీ ఇయర్ ఫస్ట్ డే వచ్చి ఊరేగింపుగా తీసుకొచ్చి గణనాథుని తీసుకొని వస్తాము మా యూత్ మెంబర్స్ అందరు కలిసి. అలానే ఫస్ట్ డే పూజ ఉంటుంది. పూజా కార్యక్రమం తదనంతరం మేము ఎప్పుడు వీలున్నప్పుడు అప్పుడు అన్నదాన కార్యక్రమం చేస్తాము. రంగోలీ కాంపిటీషన్ అంతా ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో ఈ కాలనీకి సంబంధించిన వాళ్ళందరికీ రంగోలీ కాంపిటీషన్ పెడతాము. అలానే ఉట్ల కార్యక్రమం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూత్ ఉట్లు కొట్టాలనుకున్న ఎవరైనా కాలనీ వాళ్ళు యూత్ ఉట్లు కొట్టాలనుకుంటే ఉట్ల కార్యక్రమం ఉంటుంది. ఇంకా కుంకుమార్చన మహిళలకు సంబంధించి కుంకుమార్చన కార్యక్రమం కూడా ఉంటుంది. అలానే గణనాథుకి సంబంధించి బుధవారం రోజు మేము హోమం చేస్తామన్నమాట. నవగ్రహ హోమం, అలానే గణపతి హోమం ఉంటుంది. ఇంకా నిమజ్జనం రోజు అంగరంగ వైభవంగా గణనాథునికి విసర్జనకి తీసుకొని వెళ్తాము. దానికి ఇంకా బ్యాండ్, దప్పులు, లైటింగ్ ఇవన్నీ పెట్టి తీసుకెళ్తాము. అందులో మధ్యలో ఎప్పుడన్నా వీలు ఉన్నప్పుడు మేము అన్నదాన కార్యక్రమం, ఎవరైతే అన్నదాన కార్యక్రమ దాతలు ఉంటారో వారి ద్వారా మేము అన్నదాన కార్యక్రమం చేస్తాము.
అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంతమంది మెంబర్స్?
ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటున్నారు మాది యూత్ అసోసియేషన్. లాస్ట్ ఇయర్ 40 members ఉన్నారు. ఈ ఇయర్ ఇంకా మా సబ్ జూనియర్ మెంబర్స్ ఒక 15 మంది జాయిన్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ అంచెలంచెలుగా మా యూత్ పెరుగుతున్నా. మేము స్టార్ట్ చేసేటప్పుడు ఒక 5గురితో స్టార్ట్ చేసింది, ఇప్పుడు ఆల్మోస్ట్ 55 మంది దాకా ఉన్నాం అనమాట. Youth only Sai Ganesh youth association members 55 మంది ఉన్నారు.
అన్నదాన కార్యక్రమంలో ఎంతమంది ఈరోజు?
అన్నదాన కార్యక్రమంలో సుమారు మేము ఈరోజు 1000 మంది అంచనా వేసామన్నమాట. 1200 మంది, 1000 మంది నుంచి 1200 మంది అంచనాకు తగ్గట్టే 1000 మంది దాకా వచ్చి ఉంటారని మా అంచనా.
భక్తులకు ఏమైనా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారా మీరు?
భక్తులకి ఖచ్చితంగా ప్రత్యేక పూజలు ఉంటాయి. వచ్చిన ప్రతి భక్తులు, ప్రతి ఎవరైనా ఫ్యామిలీస్ ఎవరు వచ్చినా కానీ వారికి సంబంధించినంత వరకు మేము ప్రత్యేక పూజలే ఇక్కడ నిర్వహిస్తాము. వారికి ఎలాంటి పూజలు కావాలి, ఏమైనా పంతుల దగ్గర ఏమైనా వేరే పూజ ఇన్ కేసు వాళ్ళు ఏమైనా అర్చన చేయించుకోవాలి, లేదు వేరేది ఏమైనా కార్యక్రమం కుంకుమార్చన ఉన్నా కావాలి అని అంటే ఖచ్చితంగా పంతులు గారు ఎప్పుడు చేయడానికి రెడీగా ఉంటారు. అది కాకుండా వాళ్ళు ఇంకేమైనా ఇంట్లోకి ఏమైనా చేయించుకోవాలన్నా కానీ మా సైడ్ నుంచి మా అయ్యగారు ఎప్పుడు రెడీగా ఉండి వాళ్ళకి చేస్తారు.
అంటే మీరు ఇన్ని సంవత్సరాలు నిర్వహిస్తారు కదా, అంటే మీ ఫ్రెండ్స్కి కానీ యూత్ కానీ మీరు ఏం ఇవ్వబోతున్నారు సందేశం?
సందేశం ఏం లేదు, అందరూ ఈ పండుగ అంటేనే చాలామంది తెలిసింది ఏంటంటే ఈ హిందూస్ అందరూ ఐకమత్యంగా ఉండాలని, ఈ యూనిటీ కోసమే కదా స్థాపించారు అని చెప్పి బాలగంగాధర్ తిలక్ ఇవన్నీ చెప్తారు. కాబట్టి ఆ బాలగంగాధర్ తిలక్ ఆదర్శంగా, శివాజీ ఆదర్శంగానే హిందుత్వం గట్టిగా నిలబడాలి, అందరూ ఐకమత్యంగా ఉండాలని ఈ ఉన్న 20 రోజులు అందరూ మనది అనుకొని, ఈ ఉన్న 55 మంది అందరూ మనది అనుకొని చేయాలనేది మా ప్రగాఢ సంకల్పము.
అవును అవును.
మా యూత్ మెంబర్స్ కూడా దానికే కట్టుబడి ఉన్నారు, దానికే నిలబడి ఉండి చేస్తారు. అంటే వేరేది ఇంకా థాట్ ఏం లేదు. అందరి 20 డేస్ మా హిందుత్వాన్ని అంతా కలిసికట్టుగా ఉండి అన్ని కార్యక్రమాలు మంచి శ్రద్ధతోటి భగవంతునికి ఎంత సేవ చేసుకోవాలో, సేవా కార్యక్రమమే మన ముందు, వేరేది ఏం లేదు. సేవ చేసుకోవడం, భగవంతుని దగ్గర సేవ చేసుకొని మంచిగా అన్ని పనులు నీతి ఏమంటే నిబద్ధతతో చేయాలనేది మేము ఆలోచిస్తాం అన్నమాట. మా యూత్ మెంబర్స్ కూడా అందరూ నిబద్ధతోటే చేస్తారు, అందరూ దానికే నిమగ్నమై ఉంటారు. ఈ 20 రోజులు ఈ నవరాత్రులు ఈ గణపతికి, తర్వాత అమ్మవారి నవరాత్రుల్లో కూడా సేమ్ మేము ఇదే నిబద్ధతోటి మా సాయి గణేష్ యూత్ అసోసియేషన్ నుంచి చేస్తుంటాం.
లడ్డు వేలం కూడా చేస్తారు కదా?
లడ్డు వేలం కూడా ఉంటుంది మా దగ్గర. వేలాలు మేము 2 లడ్డూలు పెడతాం గణనాథునికి. ఎవ్రీ ఇయర్ ఎలా అయితే మా ఇయర్ పెరుగుతుందో అలానే మేము 2 లడ్డూలు అంత కేజీలు పెడతాం అనమాట. ఇది 29th year కాబట్టి 29 kgs of laddu, చిన్న లడ్డు పెద్ద లడ్డు కలిపి, చిన్న లడ్డు 11 కిలోలు, పెద్ద లడ్డు 18 కిలోలు. అలానే కలుషం మేము గత 29 ఏళ్ళ నుంచి వేలం స్టార్ట్ చేసామంటే జనరల్ అందరు వేయరు, బట్ మాకు వేసినాక అందరికి మంచిగా ఉంది, మంచిగా అనిపించింది అంటే కలుషాలు కూడా మేము వేలం వేస్తాము. కలుషం వేలం జరుగుతుంది, పెద్ద లడ్డు వేలం జరుగుతుంది, చిన్న లడ్డు వేలం జరుగుతుంది. అలానే గణపతికి సమర్పించిన పంచా కండువా కూడా వేలం వేయడం జరుగుతుంది. ఇవి మేజర్గా మేము వేసే వేలం వేసేటివి ఇవి.
గతంలో ఎలా పోయింది, ఇప్పుడు ఎలా అనుకుంటారు?
గతంలో మాది 1,20,000, 1,50,000, 1,50,000 చిల్లర వరకు పెద్ద లడ్డు వెళ్ళింది. చిన్న లడ్డు 60 దాకా, 60,000 దాకా చిన్న లడ్డు వెళ్ళింది. కండువా పంచా ఒక 18,000 దాకా వెళ్ళింది. కలుషం ఒక 30,000 దాకా వెళ్ళింది.
ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, భక్తులు ఇంకా భక్తి ఆ రోజు మేము చేసిన పూజలు, ఆ పూజలకు ఆ భగవంతుడు ఎంత ఇస్తే అంత.
దేవుని
అది మాకు ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేవు, ఎంత వస్తే అంత సంతృప్తి.
ఆశీస్సులతోటి
మేము మంచి పూజలు చేసామని మేము అనుకుంటున్నాము. ఆ పూజకు తగ్గట్టు ఎవరు వచ్చి మాకు ఆ భక్తులు అందరు, మేము మా ఉద్దేశం ఏంటంటే అందరూ మా పూజను మెచ్చి, మేము చేస్తున్న కార్యక్రమాలు మెచ్చి వాళ్ళు పాలు పంచుకొని, అరే వీళ్ళు మంచిగా చేస్తారు, వీళ్ళ దగ్గర తీసుకోవాలి, వీళ్ళ పూజలు మంచిగా జరుగుతాయని వాళ్ళు ఎంత వీళ్ళ జెన్యున్గా పార్టిసిపేట్ చేస్తే అంత జెన్యున్గా వెళ్ళాలని కోరుకుంటాం.
అంటే నిమజ్జనం ఎక్కడ నిర్ణయించబోతున్నారు?
అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. నిమజ్జనం మోస్ట్లీ మేము సరూర్నగర్ ఉంటుంది, ఇప్పుడు త్వరగా తీస్తున్నాము కాబట్టి ఇంజపూర్ అని అనుకుంటున్నాం. ఇంజపురం చెరువు అనుకుంటున్నాం. ఇంజపురం చెరువు లేకపోతే సరూర్నగర్ చెరువు అనుకుంటున్నాం.
కాలనీ వాసులు అండదండలు మీకు ఉన్నాయా? దేవుడి
కాలనీ వాసులు అండదండలు ఉన్నాయి కాబట్టి 29 ఏళ్ళ నుంచి పెడుతున్నాం.
అదే ఎవరైనా ముఖ్యులు ఉంటే మీరు వాళ్ళ పేరు కూడా సంబోధించవచ్చు.
వాళ్ళ అండదండలు కాలనీ ముఖ్యులు అని అంటే మేమైతే మా సాయి గణేష్ యూత్ అసోసియేషన్ ముఖ్యులు మేమే అనమాట.
ఓకే.
ఇప్పుడు నేను రాఘవేందర్ అని, సందీప్ అని, సురేష్ అని, విజయ్ అని, దిలీప్ అని, శ్రీకాంత్ అని, ఇద్దరు శ్రీకాంత్ ఉన్నారు, ఇంకోటి వంశీ అని, ఇట్లా అందరూ మా మేము కమిటీ శ్రీహరి అని, మేము ఒక యూత్ ఉన్నాం అనమాట.
కలిసి.
ఆ యూత్ తర్వాత ఇంకో యూత్ ఉన్నది. ఆ యూత్లో మహేష్ అని, మా మనోజ్ అని, వినోద్ అని, వినీత్ అని, వంశీ అని, అదొక యూత్.
ఓకే.
ఇంకో యూత్ ఉన్నారు. ఆ యూత్లో ఆకాష్ అని, పవన్ అని, చింటూ అని, సందీప్ అని, శివ అని, ఇంకో శివ అని, ఇట్లా మొత్తం కలిపితే ఒక 55 మంది ఉంటారు అనమాట.
ఓకే.
అందరి పేర్లు చెప్పాలంటే పెద్ద లిస్ట్ మాది. కానీ అందరూ మాకు ఇలా కాలనీలో పెద్దలు అనే సహకారం అని వాళ్ళకి తెలుసు మేము చేస్తాము మంచిగా అని. మాకు పెద్ద సహకారం అంటే వాళ్ళ సపోర్ట్ ఏంది అని అంటే ఈ పిల్లలు మంచిగా చేసుకుంటారు, మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తారు, మేము దాని తగ్గట్టే చేసుకుంటూ వెళ్ళిపోతాం.
రైట్. అదే కావాలి మనకి కాలనీలో. ఓకే.